ఇవాళ నేను ఋషివర్యుల వరాన్ని పూర్తి చేశాను. నువ్వు శాపం చక్రం నుంచి విముక్తి పొందావు. ఇక లేవండి అందరూ.
కృష్ణ,
మేం చనిపోవాల్సింది కదా కృష్ణ. నాకైతే ఊపిరి తీసుకోవడానికి ఎంత కష్టంగా ఉండిందో.
నాకైతే మన జీవితాలు ఇక్కడే అంతమైపోతాయి అనిపించింది.
కానీ కృష్ణ, నువ్వెలా మమ్మల్ని రక్షించావు? అవును కృష్ణ, నువ్వు మమ్మల్ని ఎలా కాపాడగలిగావు?
అద్భుతమైన ఔషధాలతో. తెలుసు కదా నేనెంత గొప్ప వైద్యుడినో.
నేను మీ అందరికీ ముందే చెప్పాను కదా, కృష్ణుడు మనతో ఉన్నప్పుడు మనం భయపడ్డం దేనికి?
ఇలాగే స్వామిలీలలు చూసే అవకాశం లభిస్తూ ఉండాలి.
మీ అందరికీ కూడా అమ్మ మాట ఏమైనా వినిపిస్తుందా?
లేదే.
అయ్యో, జాగ్రత్తగా వినండి.
ఎక్కడున్నాడసలు? కన్నయ్యా!
మనల్ని వెతుక్కుంటూ అమ్మ ఇక్కడికి రాకముందే మనము ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఒకవేళ అమ్మ ఈ ఆగాసురుడి మృతదేహం చూసిందంటే అమ్మ మళ్ళీ భయపడిపోతుంది. పదండి
పదండి.
అమ్మా,
అరే, ఏమైంది? అందరూ ఎందుకలా పరిగెడుతున్నారు? అయినా పరిగెత్తుకుంటూ ఎందుకు వస్తున్నారు? మీరందరూ ఏదైనా సమస్యలో చిక్కుకోలేదు కదా?
సమస్య కాదు చిన్నమ్మ, పెద్ద కష్టమే వచ్చింది. ఆపు.
తనని చెప్పనివ్వు. ఏం కష్టంరా?
అదేం మాకు కూడా అర్థం కావడం లేదు. అన్నకు ఏం బహుమతి ఇవ్వాలి? ఇవాళ తన జన్మదినం కదా.
నువ్వు మళ్ళీ ఏదో దాస్తున్నావు కదా? కన్నయ్య, నిజం చెప్పు.
అయ్యో, అదేం లేదమ్మా. సకులారా, మన అన్నకు ఇవ్వడం కోసం తెచ్చినవన్నీ అమ్మకు చూపించండి.
ఇదిగో చూడండి అత్తా.
ఇదిగో చూడండి అత్త, ఇది నేను తెచ్చాను. అత్త, ఇది నా కానుక, బాగుందా?
కాని నువ్వు ఇక్కడికెందుకొచ్చావమ్మా?
అరే, నీకు బృందానికి భోజనం తీసుకొచ్చాను.
ఏ హే.
ఇదిగో.
ఆహా, ఇంత గొప్ప విజయం తర్వాత ఇలాంటి వంటకాలు తిని తీరాల్సిందే.
దేనికోసం ఉత్సవం? కన్నయ్య, నువ్వు మళ్ళీ ఇంకేదైనా చేశావా?
అదేం లేదమ్మా, ఇవాళ అన్న జన్మదినం కదా. ఇక నువ్వెళ్ళు, మేమందరం కలిసి ఈ ఉత్సవం ఏర్పాటు చేస్తాం.
వెళతాను. ఏమన్నావు నువ్వు? కన్నయ్య, ఒక విషయం చెప్పు. బలరాముడు లేకుండా వాడి జన్మోత్సవం ఎలా చేసుకుంటున్నారు? త్వరగా అందరూ ఆశ్రమానికి రండి, పదండి. తర్వాత గర్గమహర్షితో కలిసి మీ అన్న పుట్టినరోజు జరుపుకుందాం. వారు మీ అన్న కోసం విశేష పూజ కూడా చేస్తున్నారు. ఇక అందరూ త్వరగా రండి, అర్థమైందా?
నా జన్మదినం చేసుకున్నా చేసుకోకపోయినా ఎవరికి ఏం తేడా ఉంటుందని? అందరూ వనంలో ఆనందిస్తూనే ఉండుంటారు.
బలరామా, బాధపడకు కుమారా, మీ సఖులందరూ వస్తారు. అప్పుడు వాళ్ళకు నేను గుర్తు చేస్తాను, సరేనా?
వద్దమ్మా, చిన్న తమ్ముడైన కృష్ణుడు నా జన్మదినం గుర్తుపెట్టుకోవాల్సింది.
నారాయణ నారాయణ. ప్రణామాలు బ్రహ్మదేవా.
దేవర్షి, చాలా సంతోషంగా ఉన్నారు. అలా ఏం చేసి వస్తున్నారు మీరు?
కర్త ఆయనే కదా బ్రహ్మదేవా. మనం కేవలం వారి లీలలకు సాక్షిగా ఉండగలుగుతాం అంతే కదా. ఇవాళ దగ్గర్నుంచి ఆయన మరో లీలను దర్శించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఒకేసారి ఇద్దరి దర్శనం అయింది.
ఇద్దరి దర్శనమా?
స్వామి శ్రీమన్నారాయణుల వారి ప్రస్తుత అవతారం శ్రీకృష్ణుడి దర్శనం. శ్రీకృష్ణుడు అఘాసురుడి మృతదేహాన్ని చీల్చుకుని నిలబడ్డారు. స్వామి శ్రీమన్నారాయణుడు విస్తృత ఆకాశంలో తన అంతం లేని శరీరంతో వ్యాపించి ఉన్నారు.
అద్భుతం. నేను కూడా వారి లీలలను ప్రత్యక్షంగా దర్శించాలనుకుంటున్నాను. ఇప్పుడు వారెక్కడుంటారు?
అక్కడే బృందావనంలోని వనక్షేత్రంలో తమ మిత్రులతో క్రీడలలో మునిగి ఉండుంటారు రమణగోపాలుడు. కానీ నిజమేమిటంటే బ్రహ్మదేవా, ఆ ఆట కూడా స్వామి యొక్క లీల కదా బ్రహ్మదేవా.
శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడు?
బలరాముడి కానుకలు అందరివి తయారయ్యాయా?
నాది కూడా అయ్యింది.
కృష్ణ, ఇప్పుడైనా తిను. అత్త తెచ్చిన వంటకాలు కూడా ఎదురు చూస్తున్నాయి. అలాగే నా పొట్టలోని మూషక మహారాజు కూడా.
తప్పకుండా, కానీ దానికన్నా ముందు బహుమతులన్నీ ఒక దగ్గర పెట్టండి. అలా నవ్వుతూనే ఉంటారా? నాకు కూడా అవకాశం లభించాలి కదా.
ఇది ఎలా సంభవం?
చాలు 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 చాలే, ఇక చాలు. ఇక భోజనం చేద్దామా? ఒకవేళ సుబలుడి పొట్ట నుండి మూషికాలు బయటికొస్తే?
తను నిజంగానే స్వామియేనా?
ఇది నన్ను తిననివ్వు.
లేదు లేదు, ఇది అసంభవం. తను స్వామి కానే కారు. ఇలా మట్టిలో ఆడేవాడు, తన సకులందరి ఎంగిలి తినేవాడు, సాధారణ బాలుడు కూడా ఆటల్లో తన చేతులు కాళ్లతో మట్టిని గీస్తూ ఉండేవారు. స్వయంగా మట్టిలో దొర్లుతూ ఆనందిస్తున్నాడు. తను విష్ణు అవతారం ఎలా అవుతాడు?
చరిత్రలోని ఈ రూపం కోసమే అవతరించారు స్వామి బ్రహ్మదేవ. చూస్తుంటే పృథ్వీపైన పాదం మోపగానే మీరు మాయలో పడిపోయినట్లున్నారు.
నేను బ్రహ్మను దేవఋషి, మాయ నన్ను బంధించలేదు.
కానీ నిజం మీ కళ్ల ముందుంది. అయినా మీరు నాకు నమ్మకం కలగడం లేదు బ్రహ్మదేవా. మీరు నిజంగానే శ్రీహరిని గుర్తించలేదా?
నాకు కూడా నమ్మకం కలగడం లేదు దేవఋషి. మీరు స్వామికి పరమ భక్తులైనప్పటికీ స్వామిని గుర్తించలేదు. భక్తిలో ఎంతగా రమించిపోయారంటే ఒక సాధారణ బాలునిలో కూడా స్వామిని చూస్తున్నారు. ఒక్క క్షణం ఆలోచించండి దేవర్షి, ఈ బాలుడు శ్రీమన్నారాయణుడి అవతారం ఎలా కాగలుగుతాడు?
మీరు అదే తప్పు చేస్తున్నారు జగత్పిత. ఏదైతే దుర్వాస మహర్షుల వారు చేశారో వారికి కూడా ఇలాంటి భ్రమే కలిగింది.
దేవర్షి, నేను భ్రమపడలేదు, పొరపాటు పడలేదు. అయినా మీకు కనుక ఈ బాలుడిపై నమ్మకం ఉంటే మనం తనను పరీక్షించుదాం. ఒకవేళ ఈ బాలుడు నిజంగానే పరమాత్ముడైన శ్రీమన్నారాయణుడి అవతారం అయితే తన ప్రియమైన లేగదూడలను మాయం కాకుండా కాపాడుకుంటాడు కదా. అవును కదా దేవఋషి?
అరే, గోవులేమైపోయాయి?
వాటికేం కాలేదు కదా?
పదండి, త్వరగా వెళ్ళి వెతుకుదాం.
ఆగండి, ఆందోళన పడకండి. శాంతంగా ముందు భోజనం పూర్తి చెయ్యండి. అప్పటికల్లా నేను వాటిని వెతికి తెస్తాను. ఎటెళ్ళిపోయాయి దూడలన్నీ? ఆగాసురుడు తరువాత మామయ్య ఇంకెవరిని పంపించలేదుగా. మరి అకస్మాత్తుగా ఇవి ఎలా మాయమైపోయాయి?
మురళి, గౌరీ, రాము,
మురళి, గౌరీ, రాము! కృష్ణ, నీకు దొరకలేదా?
లేదు.
చూశారా దేవర్షి, ఆ బాలుడి విచారమే చెబుతోంది ఇతడు భగవానుడు కాదని.
కానీ ఇప్పుడేం చేయడం?
అందరూ తప్పు మనదేనంటారు.
మన బాధ్యతని మనం సరిగ్గా చెయ్యలేదని అంటారు. మీరందరూ బాధపడకండి, ఆ తప్పంతా నాదే అని చెప్తాను. కృష్ణుణ్ణి ఇంకా మీ అందరినీ ఎవరు ఏమీ అనరు. నేను పెద్దవాణ్ణి, నేను జాగ్రత్తగా ఉండాల్సింది. నేను కూడా పెద్దవాణ్ణే కదా ఉజ్వల్.
నేనుండగా మీరంతా ఎందుకంత దిగులు పడుతున్నారు? నేను వెతుకుతాను, మీరు కాస్త నెమ్మదించండి.
నిజంగానే తన భగవానుడై ఉంటే ఈపాటికే తన గోవుల గురించి తనకి తెలిసి ఉంటుంది కదా.
బ్రహ్మదేవా, మీరిలా పరీక్ష తీసుకోవాల్సిన అవసరం లేదు.
తప్పకుండా తీసుకోవాలి దేవర్షి. చూడండి, ఆ బాలుడి దగ్గర ఈ సమస్యకు ఎలాంటి పరిష్కారం లేదు.
పరిష్కారం చింతిస్తే లభించదు, చింతాన్ని శాంతంగా ఉంచడం వల్ల లభిస్తుంది. కూర్చోండి, నేను నేర్పిస్తాను. చెప్పండి. ఓం.
ఓం.
అయ్యో మందబుద్ధులు, అలా కాదు. ప్రతి అక్షరాన్ని విడివిడిగా దీర్ఘం సాగిస్తూ అనాలి. ఓం.
ఓం.
ఇక అందరూ కళ్ళు మూసుకొని జపం చేయండి.
మీరందరూ జపం చేస్తూ ఉండండి, నేను వెళ్ళి దూడల్ని వెతికి తీసుకొస్తాను. ఉమా, కళ్యాణి, మురళి, గౌరీ, భోళా, మళ్ళీ జపం ఆపేశారా? వసంత, సుబల, ఉజ్వల, ఇప్పుడు వీళ్ళంతా ఎక్కడ మాయమైపోయారు?
చూడండి దేవర్షి, ఈ బాలుడు దివ్యమైన వాడని అంటున్నారు. దూడలను వదిలేయండి, ఇతనికి తన ప్రియసఖుల గురించి కూడా తెలియదు. ఇతను ఒక నిర్దోష అమాయక బాలుడు, అంతేకాని శ్రీమన్నారాయణుడి అవతారం కాదు.
బ్రహ్మదేవ, కళ్ళు మూయకండి. మీరు కనురెప్ప పాటున పృథ్వీపై ఒక దీర్ఘమైన సంవత్సరం గడిచిపోతుంది. ఓ స్వామి, ఇప్పుడు మీరేం చేస్తారు? స్వామి, ఇది ఎలాంటి లీల స్వామి?